idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. రైతులు రోడ్డెక్కాల్సిన పరిస్థితి మళ్ళీ వచ్చిందనమాట. అసలే గిట్టుబాటు ధర లేక పండిన పంటను ఎలా అమ్ముకోవాలో, కనీసం ధరలు కూడా లేకపోతే ఎలా అనుకుంటున్న వేళలో అసలే సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న రైతుకి మరొక సమస్యలాగా ఇక్కడ కాకినాడ జిల్లాలోని సామర్లకోట మండలంలో రైతులు రోడ్డెక్కారు. యూరియా కోసం రైతు కేంద్రాల వద్ద, రైతు సేవా కేంద్రాల వద్ద ధర్నాలకు దిగుతూ అక్కడ యూరియా అందించడంలో ఆలస్యమైనటువంటి అక్కడ ఉన్నటువంటి యూరియా సప్లయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద ధర్నాకు దిగారనమాట. పంట పండించుకోవడానికి సంబంధించినటువంటి యూరియా విషయంలో అక్కడ రోడ్డెక్కి ధర్నా చేశారు. రైతులకు సంక్షేమ పథకాలు, రైతు విషయంలో మేము అన్ని రకాల కూడా అన్ని సేవలు అందిస్తున్నామని చెప్పుకుంటున్న కూటమి ప్రభుత్వానికి ఇదొక చేదు అనుభవం. సామర్లకోట చినికి చినికి గాలవైనట్టు కూడా చుట్టుపక్కల రైతు సేవా కేంద్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున మద్దతు రావడంతో పెద్ద సంఖ్యలో రైతులు రోడ్డెక్కి ధర్నాకి దిగారు. మొత్తానికి యూరియా సప్లై విషయంలో ప్రభుత్వం అలసత్వం వహించడం సరికాదని చెప్పేసి కూడా స్థానికులు మండిపడుతూ ఎలా అయినా సరే పంటకు సంబంధించిన విషయంలో మాత్రం ప్రభుత్వం నిర్లక్ష్యం వహించకూడదు, రైతులను కాపాడండి అంటూ కూడా రోడ్డుపై నిరసన దిగుతూ ఆందోళనలు చేపట్టారు.